హలో అండి అందరికీ, welcome to Dahlia's Kitchen. Panipuri అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరేమో కదండి. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు బాగా ఇష్టంగా తినే ఒకే ఒక్క స్నాక్ పానీపూరి. కానీ బండి దగ్గర తింటే ఎక్కువగా తినలేము, తింటే ఆరోగ్యానికి అంత మంచిది కాదు. అందుకే ఇంట్లోనే చేసేద్దాం. చాట్ దగ్గర నుంచి పానీ వరకు తయారు చేసేద్దాం రండి. మొదటగా చాట్ చేసేద్దాం. ఉడకబెట్టిన బంగాళదుంపల్ని మెత్తగా మెదిపేసి, ఉడకబెట్టిన పచ్చి బఠానీ ఉంటే చిల్లీ ఫ్లేక్సు, లేదంటే సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లి ముక్కలు, సరిపడా సాల్టు, సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు వేసి బాగా అన్నీ కలిసేలా కలిపేసి హాఫ్ స్పూన్ కారం వేసి కలిపేశానండి. తర్వాత half spoon dry mango powder, లేదంటే ఒక స్పూన్ నిమ్మరసము, పావు స్పూన్ చాట్ మసాలా వేసి కలిపేసి పక్కన పెట్టేశానండి. అంతే, chaat ready. Dry mango powder, chaat masala షాట్లు skip అయ్యండి, ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ. ఇప్పుడు పానీకి పానీ తయారీ విధానంలోకి వెళితే మిక్సీ గిన్నెలో పావు కట్ట కొత్తిమీర తరుగు కాడలతో సహా వేసేసాను. సగం కట్ట పుదీనా కట్ చేసి వేసి బాగా మిక్సీ చేసి ఫిల్టర్ చేసి హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసి కలిపి పలచగా చేసి సరిపడా సాల్టు, ఒక spoon dry mango powder, half spoon chaat masala వేసి పక్కన పెట్టేశానండి. అంతే, పానీ రెడీ. ఇప్పుడు పూరి మార్కెట్ నుండి కొని తెచ్చానండి. ఇవి ఏ కిరాణా షాపులోనైనా దొరికేస్తున్నాయి. బాండీ పెట్టి ఆయిల్ వేసి మీడియం మంట మీద ఆయిల్ మరిగాక చిన్న మంట మీద ఫ్రై చేయాలి. పూరిని తిప్పుతూ ఫ్రై చేయాలండి. చిన్న మంట మీద పూరిని తిప్పుతూ ఫ్రై చేస్తేనే పూరి బాగా వేగుతాయి, కరకరలాడతాయి. తర్వాత ఆనియన్, టమాటో, కొత్తిమీర సన్నగా కట్ చేసి ఇలా పళ్ళెంలో పెట్టేశాను. చూపించిన విధంగా వేపిన పూరి, కట్ చేసిన ఆనియన్, టమాటో, కొత్తిమీర, అలానే చాట్, పానీ ఇలా అరేంజ్ చేసి చుట్టూ కూర్చొని పూరీని చిల్లి పెట్టి చాట్, ఆనియన్, టమాటా, కొత్తిమీర ముక్కలు పానీని నింపుకొని తింటే భలే ఉంటుంది కదండి. ఎన్నైనా గ్యాప్ లేకుండా తినేయచ్చు. చాలా తక్కువ ఖర్చుతో ఎక్కువ healthy గా ఇంట్లో అందరం తినేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.